ఈ రంగంలో వస్తే అంత అంత ఉండదు, లాభాలు ఏముండవు, అంత వేస్ట్ అని చెప్పి అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
నెక్స్ట్ అంటే రేటు పెట్టి తీసుకెళ్తాం, ఆడ కట్టేసి పాలు ఇవ్వాలంటే అది ఇవ్వదు.
మజర్ సార్ చెప్పినవి ఇస్తున్నాయి,
ఇస్తున్నాయి కంటిన్యూగా ఇక్కడనే తీసుకుంటారు ఇక.
ఆయన చెప్పినట్టు ఇస్తున్నాయి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మజర్బాయ్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడ రైతు అయితే గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, వాటి రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు మనం కనుక్కుందాం. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్ప.
నమస్తే అన్న, నా పేరు అడప శ్రావణ్.
మీ పేరు ఒకసారి చెప్ప.
అడప శ్రావణ్ నా పేరు.
శ్రావణ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుమ్రంభీం ఆసిఫాబాద్ అక్కడ వచ్చిన. నేను 8 సంవత్సరాల క్రితం వచ్చిన ఈ సార్ డైరీ ఫామ్కి.
డిస్టిక్ ఏదైనా? ఓకే ఓకే,
అప్పుడు ఒకటి తీసుకెళ్ళిన, చెప్పిన దానికంటే ఒక 4 లీటరు మనకు బాగానే ఇచ్చింది పాలు.
బాగానే ఇచ్చింది.
ఇప్పుడు అదే ప్రకారం మళ్ళీ తీసుకుపోదామని సార్ దగ్గరికి మళ్ళీ వచ్చినాం.
ఓకే, ఏ డిస్టిక్ అయినా మీరు? ఏ డిస్టిక్ నుంచి వచ్చారు?
కుమ్రంభీం ఆసిఫాబాద్, అవును, Telangana district స్టేట్.
Komaram Asifabad district. Okay, Telangana. Okay, మీకు అంటే ఫస్ట్ ఒకటి తీసుకుపోయి ఎన్ని లీటర్ల పాలు గ్యారంటీ ఇచ్చారు?
సార్ ఆర్ఆర్ చెప్పిండు, మనకు 7 విండింది, 7 పైన విండింది కానీ లోపల.
ఏడేడు పిండి. ఓకే, ఇప్పుడు మీకు ఎన్ని ఉన్నాయన్న గేదెలు ఇంటి దగ్గర?
ఇప్పుడు నాకు ఒక 5-7 ఉన్నాయి.
5-7 ఉన్నాయి. అన్ని ముర్రానైనా లేకపోతే వేరే లోకల్ ఏమన్నా?
బన్నీ ఉన్నాయి, murra ఉన్నాయి.
బన్నీ ఉన్నాయి. ఓకే, murra అయితే సార్ దగ్గర ఇక్కడ మజర్బాయ్ దగ్గర తీసుకుపోయారు, బన్నీ తీసుకెళ్ళారు.
ఆ బన్నీ తీసుకెళ్ళిన ఫస్ట్ టైం.
ఓకే
ఇక మిగతా నాకు లోకల్ చూసుకున్నా కానీ సార్ దగ్గర బన్నీ తీసుకెళ్ళినా చాలా బాగా నచ్చింది.
ఓకే, ఇప్పుడు ఏ బ్రీడ్ తీసుకుందామని వచ్చారు మీరు?
సార్ అన్న murra తీసుకుందామని వచ్చా,
ఇప్పుడు ఏ బ్రీడ్ murra తీసుకుందామని వచ్చారు? ఓకే, బన్నీ అయితే మీ దగ్గర సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది అది. సార్ చెప్పిన ప్రకారం బాగుంది.
సెట్ అయిపోయింది, బాగానే ఉంది.
ఇప్పుడు మళ్ళీ అదే నమ్మకంతో ఇంకోటి తీసుకెళ్దామని వచ్చా.
ఓకే, ఎట్లా ఉన్నాయని ఇప్పుడు చూసారు కదా. ఇప్పుడు ఎప్పుడు వచ్చారు? ఈరోజు మార్నింగ్ వచ్చారా మీరు? ఎప్పుడు మార్నింగ్ వచ్చారు.
ఆ మార్నింగ్ వచ్చాం, దక్షిణ ఎక్స్ప్రెస్కి వచ్చాం.
ఎట్లా ఎట్లా ఉన్నాయి ఇక్కడ మజర్బాయ్ డైరీ ఫామ్లో చూసారు కదా?
ఓకే, రీజనబుల్ రేట్లే ఉన్నాయి. మనకు కావాల్సిన అది అంతా మనం మేపుకునే కెపాసిటీని బట్టి మనం తీసుకుపోవాలి.
తీసుకోవాలి. ఓకే, మన ఇంటి దగ్గర ఎంత లీటర్ పాలు?
80 రూపీస్ పడుతుంది.
80 రూపీస్ పడుతుంది. ఓకే, ఎన్ని లీటర్లు సప్లై అవుతున్నాయి అందాజ ఒక 5-6 గేదెల పేరు మీద?
నాకు 30-35 ఉంటుంది. అంటే కొన్ని ప్రెగ్నెంట్ ఉంటాయి, కొన్ని
30-30. ఓకే, డెలివరీ ఉన్నాయి, మిల్కింగ్ ఉన్నాయి కాబట్టి.
అట్లా.
ఓకే, మీరేం చదువుకున్నారన్న? స్టార్టింగ్ 7th class.
నేను 7th class
అంటే బంద్ చేసిరా అప్పుడు, వచ్చి కంటిన్యూ చేసిరా?
బంద్ చేసినాం.
బంద్ చేసిరు. ఇక 7th class చేసి ఇక ఇదే రంగంలో ఉన్నారు.
అవును,
ఓకే, అంటే మీ ఫాదర్ మీ తాత వాళ్ళు కూడా ఇదే రంగమా?
లేదు లేదు నేనే.
లేదు, మీరే స్టార్ట్ చేసిరు.
అవును,
ఓకే, అంటే మీకు ఎందుకు రావాలనిపించింది ఈ రంగంలోకి మరి?
ఏం బాగుంటుంది. ఇంతకుముందు వాళ్ళ చిలక బర్రెలు ఉండే, ఇక వాటితో ఇక వాటిని తీసేసి పెద్దవి పెట్టిన.
ఓకే, ల్యాండ్ ఓన్ ల్యాండ్ అని ఇంటి దగ్గర ఎన్ని ఎకరాలు ఉంటుందో?
ఓన్ ల్యాండ్ 7 acre షెడ్ కూడా
7 ఎకరాలు. shed గిట్ల అంతా వేసుకున్నారా? గడ్డికి అంతా పెట్టుకున్నారా?
సూపర్ నే పేరు ఉంది, ప్యారాగడ్డి ఉంది కొంచెం.
పారాగడ్డి ఉంది.
వరి గడ్డి మాకు పల్టరు దొరుకుతుంది.
ఓకే, మీరే చేసుకుంటారు కదా?
మేమే, నేను నా భార్య, మేమిద్దరం మేమే చేసుకుంటాం.
మీరే. ఇప్పుడు ఓకే, 5-6 గేదెలే ఉన్నాయి కాబట్టి మీరే చేసుకుంటారు. ఇప్పుడు ఎన్ని గేదెలు తీసుకుందామని వచ్చారు ఇక్కడికి?
ప్రజెంట్లో అయితే రెండు తీసుకుందామని చూస్తున్నాం.
2 తీసుకుందామని వచ్చారు. ఓకే, ఇప్పుడు పాలు చూసుకుంటారా? సెలెక్ట్ చేసిరా? ఇప్పుడు ఏమైనా గేదెలు సెలెక్ట్ చేసిరా?
సెలెక్ట్ చేసా,
చూపించండి ఒకసారి మీరు ఏ గేదెలు సెలెక్ట్ చేసి.
ఇది దీన్ని చూసా, ఇది ఇది సెలెక్ట్ చేసిన.
ఇదేనా ఇది సెలెక్ట్ చేసిరు? ఓకే, అందాదా మీ అవగాహన ప్రకారం ఎన్నో ఈత ఉంటుంది అనుకుంటున్నారు? ఇది థర్డ్ ఉంటుంది.
ఇది థర్డ్ ఉంటుంది అని అనిపిస్తుంది.
ఓకే, మీరు అంటే ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే మీరు 7th class అంటే మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ రంగంలో, డైరీ రంగంలో?
నేను 2019 నుంచి వెళ్ళి ఈ రంగంలోకి వచ్చిన, 19 నుంచి.
ఓకే, 2019 నుంచి ఈ రంగంలో.
అవును,
ఓకే ఓకే, మంచిగానే, అంతా మంచిగానే బాగానే ఉంటుంది.
చాలా బాగుంది, కానీ కష్టపడాలి, చేసుకోవాలా.
ఓకే, అంటే చాలామంది కూడా ఇప్పుడు రైతులు కూడా అంటే కొత్తగా పెట్టే వాళ్ళు కూడా ఈ రంగంలో వస్తే అంత అంత ఉండదు, లాభాలు ఏముండవు, అంత వేస్ట్ అని చెప్పి అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
బెస్ట్ అంటే మనం దానికి ఇంత రేటు పెట్టి తీసుకెళ్తాం, ఆడ కట్టేసి పాలు ఇవ్వాలంటే అది ఇవ్వదు.
ఓకే,
దాన్ని కంపల్సరీ మన ఏ ఫీడ్కి తింటుంది, ఎంత తింటుంది, అంత ప్రకారం మనం దానా కానీ అవి కానీ పెడితేనే దానికి తగినంత గ్రోత్ వస్తుంది, ఇస్తాయి పాలు.
మనం తీసుకుపోయిందే కాకుండా మనం దానికి తగిన దాన మనం పెట్టాలి.
మీద
మేత అనేది ఇస్తే మనకి
ఫీడింగ్ అనేది బాగుంటేనే అది అంత గట్టిగా ఉంటుంది, ఇస్తాయి మనకు పాలు
మనం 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 అనుకున్న పాలు అనేది వస్తాయి.
వస్తాయి.
ఓకే, పాలు కూడా తీసుకుంటారా? మీరే తీసుకున్నారా? ఇక మీరే పాలు చూసుకుంటారు.
నేనే పిండిస్తాను.
ఇప్పుడు చూసుకుంటారా? ఇది చూసారా?
ఇప్పుడు సాయంత్రం చూస్తా, ఈవినింగ్ చూస్తాం.
సాయంత్రం చూసుకుంటారు. ఓకే ఓకే, ఇక్కడ అంతే అంటే ఇప్పుడు మజర్బై dairyfarm అంటే ఉండడానికి రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఇట్లా ఉందా అంటున్నారు.
అంతా వాళ్ళే చూసుకున్నారు, అంతా సార్ వాళ్ళే చూసుకున్నారు.
నిజమేనా అది? ఓకే, చూసుకుంటున్నారా? బాగానే చూసుకుంటున్నారు. ఓకే ఓకే, ఎంత చెప్పారండి రేట్? ఎంత చెప్పారు ఇది?
ఇది 172 చెప్పిండు.
172 చెప్పారు. మరి ఫైనల్గా ఎంత అయిందా? ఇంకా మాట్లాడుతున్నారా?
మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నారు. ఓకే, ఎన్ని లీటర్ల కెపాసిటీ అని చెప్పారన్నా ఇది?
ఇది సారు డే 15, డే మీద 15 లీటర్ అని చెప్పిండు, పాలు ఇస్తా అని చెప్పిండు.
15 లీటర్ పాలు ఇచ్చేదని చెప్పారు. ఓకే, చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అదే
నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. అన్న ఇప్పుడు గేదె సెలెక్ట్ చేసుకునే విధానం ఎట్లా చూసుకున్నారన్న మీరు అవగాహన ప్రకారం? మీకు అంటే ఏది చూసుకోవాలి?
Shape, V shape చూసుకోవాలి దాన్ని.
V shape చూసుకోవాలి. ఓకే ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులకి మీరు ఏం సలహాలు ఇస్తారన్న? మీరు ఆల్రెడీ ఈ రంగంలో ఉన్నారు కాబట్టి కొంత ఎంతో అంత మీకు అనుభవం వచ్చి ఉంటుంది.
తెలిసిన వ్యక్తిని తీసుకొని వచ్చి మనం గేదెలు కొనుక్కోపోవాలి.
ఓకే,
మన ఇష్టం, కొద్ది మాకు అవగాహన ఉండదు. సార్ దగ్గరికి వస్తే బరాబర్ క్వాలిటీ ఇస్తాడు.
ఓకే,
ఎందుకంటే తెలిసిన మనిషిని తీసుకొని వస్తే కూడా బాగుంటుంది.
బాగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీ ఊర్లో మీరు డైరీ ఉన్నాయా? డైరీలు ఉన్నాయా? ఇంకా ఇంకున్నాయి.
ఇంకున్నాయి
ఓకే, 80 లీటర్లు 80 రూపాయలు అయితే లీటర్ పోస్తున్నారు అంతే.
80 రూపాయలు.
ఒక నెలకు అంత ఆదాయం మిగులుతుందా?
ఇక మనం ఎప్పుడు కాల్కులేట్ చేయలే.
చేయలేదు. ఓకే, ఇప్పుడు మీరు ఇదే పని చేస్తారా, ఇంకే వేరే ఏమైనా వర్క్ చేసుకుంటారు?
వ్యవసాయం కూడా ఉంది, వడ్లు పత్తి తీస్తాం.
వ్యవసాయం కూడా ఉంది అంటే మన వరి పొలం, పత్తి గిట్ల ఉంది. ఓకే, దాంతోపాటు ఈ రంగం మన గేదెలు కూడా పెడితే బాగుంటుందని ఎక్కడ పని చేయకుండా ఓన్లీ మన దగ్గర మనమే సరిపోతుంది.
రెండు మన పని మనం చేసుకుంటే సరిపోతుంది. ఇక
ఓకే, ఇప్పుడు 7వ క్లాస్ చదివి అయితే బంద్ చేసి ఇక మనం బంద్ చేసిర్రు ఈ రంగంలో ఇదే చేస్తున్నారు ఇక.
7th class చదివి బంద్ చేసినాం. 2019 నుంచి వెళ్ళి ఈ రంగంలోకి దిగినాం.
ఓకే, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది.
చాలా బాగుంది సార్.
ఓకే, కొత్తగా వచ్చారు ఒక 4 గేదెలతో మొదలు పెట్టొచ్చాను, ఒక 10 గేదెలు తీసుకుంటే బాగుంటుందా?
10 గేదెలు కాదు, 3-4 నుంచి వెళ్ళి చాలా చేసుకోవాలి.
3-4 తీసుకోవాలా? ఓకే, అంటే మీరు కొత్తలో తీసుకున్నప్పుడు కూడా ఎన్ని గేదెలు తీసుకున్నారు?
నాకు చిలక బర్రెలు ఉండే, ఒకటి రెండు ఒకటి ఉంటే దాని మీద నాకు అవగాహన వచ్చింది, పెద్దగా తీసుకొచ్చిండు.
చిలక బర్రెలు ఉండే. ఓకే, పాలు తీయడం అంతా, గడ్డ వేయడం అంతా మీరే చూసుకుంటారు ఇక.
మేమే చూసుకుంటాం, మా వైఫ్ నేను.
ఓకే, షెడ్ ఎంత చిన్న షెడ్ వేసుకున్నారా పెద్దది వేసుకున్నారా?
చిన్న మామూలుగా ఉంటుంది, ఎటు ఏడేడుకే పైటి అటు ఏడు ఇటు.
మామూలుగా ఉంటుంది. ఓకే, 7 7 అటు 7 ఇటు 7. ఎంత ఖర్చు వచ్చిందన్న షెడ్కి?
నాకు నేనే ఓన్గా చేసుకున్నా కానీ నాకు 1,00,000 రూపాయలు అయిపోయింది.
ఆహా, మీరే చేసుకున్నారు అది కూడా. ఓకే ఓకే,
పోళ్ళు నేనే పోసుకున్నాం, ఫ్లోరింగ్ కట్టుకోవడం లాంటివి నేనే చేసుకున్నా కాబట్టి నాకు 1,00,000 రూపాయల్లో కంప్లీట్ అయిపోయింది.
మీరే చేసుకున్నారు, కంప్లీట్ అయిపోయింది. ఓకే, ప్రజెంట్ అయితే డైరీ రంగం అనేది బాగానే ఉంది. ఇప్పుడు ఒక 2 గేదెలు కొనుగోలు చేయడానికి మజర్బాయ్ డైరీ ఫామ్కి వచ్చారు.
బాగానే ఉంది. వచ్చాను.
ఓకే, ఇంకొకటి ఏదైనా? ఒకటైతే ఇది మనకి 15 లీటర్ పాలు అన్నారు. ఇంకో ట్యాగ్ నెంబర్ ఫస్ట్దా దాంట్లో ఉందా?
ఇంకోటి అటు లోపల ఉంది, దాంట్లో ఉంది.
ఓకే ఓకే, దాంట్లో ఉంది. ఇదైతే కొత్తది షెడ్, ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. ఇది కూడా మనకి కంటిన్యూషన్ ఉంది. ఇంకో అక్కడ కూడా షెడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. మొత్తం కూడా ఈ రోజు అయితే ఒక 2 లోడ్ల గేదెలు వచ్చాయని చెప్పారు. నిన్న కూడా ఒక లోడ్ వచ్చిందంటే మొత్తం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయండి. మీకు రైతు కూడా ఉన్నాడు ఇక్కడ మాట్లాడడానికి. Thanks అన్న, thank you very much అన్న. సార్ నమస్తే సార్, మీ పేరు ఒకసారి చెప్పరా సార్?
నమస్తే అండి, నా పేరు అనిల్ కుమార్ అండి.
సార్ అనిల్ కుమార్ గారు, ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు మజర్బాయ్ డైరీ ఫామ్లో?
మజర్ దగ్గర మేము 15 వరకు పర్చేజ్ చేసామండి.
15. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి తెలుసు సార్ మీకు?
మాకు 1.5 ఇయర్కి తెలుసు
1.5 ఇయర్కి వెళ్ళి 15 గేదెలు ఇప్పటిదాకా అయితే.
ఇప్పటివరకు.
ఓకే, వాళ్ళు చెప్పినట్టు పాలు ఇచ్చినాయా సార్ ఇప్పటిదాకా?
ఇచ్చిన నా నమ్మకంతో కదా వస్తున్నాం మేము.
వాళ్ళు చెప్పిన
మాది Shri Varahi dairy farm,
okay, Shri Varahi dairy farm ఎక్కడ సార్?
మునిమల, చేవెళ్ళ మండల్,
ఓకే, చేవెళ్ళ మండలం దగ్గర Shri Varahi dairy farm.
Shri Varahi dairy.
Okay, ఇప్పటికి ఎన్ని గేదెలు ఉన్నాయి సార్ మన ఫామ్లో?
ఉన్నాయి 30 ఉన్నాయండి.
30 ఉన్నాయి. ఏ murra బ్రీడే సార్ మొత్తం అన్నీ కూడా?
murra ఉన్నాయి, murra ఉన్నాయి.
మొత్తం murra ఉన్నాయి. ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారు సార్ రోజు మీద వచ్చేసి మీరు
సప్లై అమీర్పేటలో సప్లై చేస్తారు నాకు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు సార్.
అమీర్పేటకు? మొత్తం ఎన్ని లీటర్లు అవుతాయి సార్ అందాదా? అందాదా ఎన్ని లీటర్లు అవుతాయి?
మాకైతే సార్ మాకు మార్నింగ్ 120 వరకు, ఈవినింగ్ 100 వరకు అవుతాయి.
125, 100 అయితే. ఓకే, 200 ప్లస్సే.
200 ప్లస్ అవుతాయి.
ఓకే, అమీర్పేటలో పాయింట్ ఉందా సార్?
మాది కాదు, వేరే వాళ్ళు తీసుకెళ్తారు, తీసుకెళ్ళి వాళ్ళు సప్లై చేసుకుంటారు.
వేరే వాళ్ళకి తీసుకెళ్తారు. ఓకే, సప్లై చేసుకుంటారు,
మా కమ్యూనిటీలో కూడా మేము ఇస్తుంటాం. మేము మా కమ్యూనిటీ మాది నార్సింగ్లో మాది
మీరు ఇస్తున్నారు. మీది అక్కడనే సార్ కమ్యూనిటీ? నార్సింగ్లో కమ్యూనిటీ. ఓకే, నార్సింగ్లో కూడా మీ ఓన్ dairyfarm వెళ్తుంటాయి milk
వెళ్తుంటాం. మా కమ్యూనిటీలో మా విల్లాలో కూడా ఇస్తుంటాం మేము.
విల్లాలకి ఇస్తుంటారు
మా చుట్టుపక్కల మా దగ్గర నియర్గా ఉన్న అపార్ట్మెంట్లో కూడా వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళు పాలు బాగున్నాయి అనేసరికి మా కొద్దిగా
సప్లై చేసి. ఓకే సార్, ఇప్పుడు 1.5 పెరుగుతారు.
కస్టమర్స్ పెరుగుతారు మాకు.
అవునవును. ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి స్టార్ట్ చేశారా?
1.5 ఇయర్
స్టార్టింగ్ ఎక్కడ కొనుగోలు చేశారు సార్ buffaloes? స్టార్టింగ్
స్టార్టింగ్ మాకు తెలియకుండా మేము ఎల్బీ నగర్ అక్కడ తీసుకున్నాము.
అక్కడ తీసుకున్నారు. అవి ఓకే సెట్ అయిపోయి
అది పర్వాలేదు. మళ్ళీ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత మజర్ సార్ చెప్పినవి ఇస్తున్నాయి, ఆయన చెప్పినట్టు ఇస్తున్నాయి.
ఇస్తున్నాయి. కంటిన్యూగా ఇక్కడనే తీసుకుంటారు ఇక చెప్పినట్టు ఇస్తున్నారు.
దానివల్ల మేము ఇక్కడ వచ్చినాం.
ఇక్కడికి వచ్చి
ఇది మాది ఫోర్త్ టైం ఇది మాకు రావడం.
ఫోర్త్ టైం, నాలుగోసారి వచ్చి కొనుగోలు చేస్తున్నారు. చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి కాబట్టి 5 తీసుకెళ్తున్నారు.
మళ్ళీ ఈరోజు కూడా ఒక 5 తీసుకెళ్తున్నాం. ఈరోజు 5 తీసుకెళ్తున్నాం మేము.
ఓకే, సెలెక్ట్ చేసుకున్నారా సార్? అంత అయిపోయిందా?
సెలెక్ట్ చేసుకున్నాం.
అంత అయిపోయింది. పాలు ఎన్ని అని చెప్పారు సార్?
ఉన్నాయి 7, 8 అని చెప్పిండ్రు. అదే మేము ట్రై చేస్తాం, వస్తాయి
మనం అంటే వాడికి పోయినాక మనకు ఒక 6 వస్తాయి కదా, 6 అంటే మనం పెంచుకునే పెట్టే దానాన్ని బట్టి కూడా ఫీడింగ్.
దానిని బట్టి దాని ఫీడింగు
మీరు ఏ ఫీడ్ వేస్తారు సార్?
మేము కల్లి చున్ని బూసా అవి వేస్తుంటాము.
ఓకే, గేదెకు వచ్చేసి మనకి ఎన్ని కేజీలు వేస్తారు సార్ రోజు మీద వచ్చేసి?
మళ్ళీ 6 kgs అండి.
6 కేజీ పడతాయి ఒక బఫెలోస్కి 6 కేజీలు కుట్టి చేస్తారు.
ఒక buffalo 6 kgs, 10 kgs కుట్టి వేస్తాము.
ఓకే, మొత్తం own dairy farm sir, lease తీసుకున్నారా?
అది own dairy farm, own dairy farm కొత్తగా పెట్టినాం మేము.
Own dairy farm. Okay, ఎందుకంటే సార్ గ్రాస్ పచ్చిగడ్డి విషయానికి వస్తే ఉన్నది మీదే
పచ్చిగడ్డి ఉన్నది మా దగ్గర, పచ్చిగడ్డి ఉన్నది. పచ్చిగడ్డి మళ్ళీ ఎండు కుట్టి కూడా తీసుకొని మా మిషన్ తోటి కటింగ్ చేసేసి పెడుతుంటాం వాళ్ళకి.
చేస్తారు. ఓకే, వర్కర్స్ ఎంతమంది ఉన్నారు సార్?
వర్కర్స్ ఉన్నారు, నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారు. వాళ్ళకి శాలరీ ఎట్లా ఉండదు సార్?
శాలరీ ఉన్నది 20,000 వరకు ఉన్నది. వాళ్ళు కూడా పర్వాలేదు, మంచిగానే చేస్తున్నారు వాళ్ళు.
20,000 చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు వాళ్ళు లేకున్నా కూడా మీరు చేసుకోగలరా సార్? అంటే పాలు తీయడం ప్రస్తుతానికైతే ఇప్పటిదాకా అయితే రాలే, అవసరం రాలే.
ఏం లేదు, వాళ్ళు చేస్తున్నారు ఇప్పటికైతే ప్రస్తుతానికైతే మంచిగా చేస్తున్నారు.
కాకపోతే మీకు తెలుసు అన్నీ కూడా, పాలు తీయడం అంతా తెలుసు.
వస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. తెలుసు తెలుసు తెలుసు
ఓకే,
చూస్తున్నాం కదా, మనం చూస్తున్నాం కాబట్టి తెలుస్తున్నది.
తెలుస్తున్నాయా?
ఇక వాళ్ళు
మీరు ఇదివరకు అంటే ఇప్పుడు కూడా మీరు జాబ్ ఏమైనా చేస్తున్నారు సార్, ఓన్లీ ఇదేనా?
జాబ్ ఏం లేదు, మాది రియల్ ఎస్టేట్ ఉంది, మాది కన్స్ట్రక్షన్ ఉండే మాది.
ఏం రియల్ ఎస్టేట్ ఉంది. ఓకే,
అది కొత్తగా పెడతారనేసి ఫ్యాషన్ పెట్టినాం, మళ్ళీ ఇక అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇక మా బాబు ఐటీలో చేస్తాడు, ఆయనకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నది.
కంటిన్యూ చేస్తున్నారు. ఓకే, ఫార్మింగ్ అనేది.
ఆయన కూడా పెట్టిండు, ఇన్వెస్ట్ చేసిండు. సరే ఇక మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం అదే. ఇక
ఓకే సార్, ఇప్పుడు చాలామంది చిన్న రైతులు కూడా ఈ డైరీ రంగంలోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్? మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు, చేపిస్తున్నారు, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని మీరు అనుకున్నారు?
చేస్తూ చేస్తూ తెలుస్తుంది వాళ్ళకి కూడా, తెలుస్తుంది చేస్తూ చేస్తూ.
తెలుస్తుంది. అంటే పెడితే బెటర్, బాగానే ఉంటుందా సార్?
సార్
బాగానే ఉంటుందా? ఇప్పుడు ఈ రంగం అనేది బాగానే ఉంటుందా?
బాగానే ఉన్నది, బాగున్నది, చేసుకోవాలి.
dairyfarm పెట్టుకోవచ్చు, చేసుకోవాలి మనంతటా మనం
మనం కూడా చూస్తుండాలి, మనం కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తుండాలి. మనకు కూడా మంచి అంటే రిటర్న్స్ ఉంటుంది.
చేసుకుంటే బాగానే సరే sir, thank you sir, thank you.
బాగానే బాగానే ఉంటుంది. Okay, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.